Bapatla నియోజకవర్గంలో 502 రోజులుగా ఈరోజు 502వ రోజు annaa canteen ప్రారంభించి ఇప్పటి వరకు చాలా చక్కగా ఎంతో మంది సహాయ సహకారాలతో 502 రోజులుగా చేయటం అనేది చాలా పెద్ద విషయం. ఈ 502వ రోజు పాపినేని సత్యబాబు గారు వర్ధంతి సందర్భంగా ఆయన కుమారులు రాధా ప్రసాద్, రాధా గారు ప్రసాద్ గారు ఈరోజు నిరుపేదల కోసం ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకుని ఈ నిరుపేదలకు అయ్యే భోజన ఖర్చు అంతా కూడా వారే భరాయించి ఈరోజు స్పాన్సర్షిప్ దాతలయ్యారు. ఇటువంటి స్ఫూర్తి ప్రదాతలతో ఎంతోమంది ఆకలి తీరుతా ఉంది. ప్రతిరోజు ఎంతోమంది ఈ కార్యక్రమంలో భోజనాలు 300 నుంచి 330, 340 మంది దాకా ప్రతిరోజు ఈ భోజనాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమం జరగటం అనేది annaa canteen పేరుతో చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అన్నగారి స్ఫూర్తితో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఈరోజు పాపినేని సత్యబాబు గారు వర్ధంతి సందర్భంగా వారి కుమారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు, నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.